ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే నిజమైన పేదలకే ఇల్లు కేటాయించాలి, దీనిలో మరో మాట లేదు, మంత్రి పొంగులేటి కీలక ప్రకటన. గృహ నిర్మాణ శాఖకు మంచి పేరు తేవాలని ఇంజనీర్లకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోరారు. ఎక్కడ తప్పు జరగకుండా కూడా చూసే బాధ్యత ఇంజనీర్లదే అన్నారు. న్యాక్లో మూడు వందల తొంభై మంది అసిస్టెంట్ ఇంజనీర్లు శిక్షణ పూర్తి చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ శాఖలో పదోన్నతి పొందిన వారికి మంత్రి ఆర్డర్ కాపీలు అందజేశారు. తప్పు జరిగిందని చెబితే చాలు, బాధ్యులపై చర్యలు తీసుకుంటాం. టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాం, వారికి ఫోన్ చేసి వివరాలు చెప్పవచ్చు. దానికి ఫోన్ చేసి వివరాలు చెప్పవచ్చు. నిజమైన పేదలకి ఇల్లు కేటాయించాలి, దీనిలో మరో మాట లేదు. ఇళ్ల నిర్మాణాల్లో ఆధునిక సాంకేతికత వాడుతూ ఉన్నాం. ఫేజ్ వన్ నుంచి ఫేజ్ ఫోర్ వరకు కూడా జాగ్రత్తగా సిఫార్సులు అయితే చేయాలి. అర్హులను ఎంపిక చేసేటప్పుడు అన్ని విషయాలను కూడా పరిశీలించాలి. ఇళ్ల నిర్మాణంలో చిన్న ఫిర్యాదు వచ్చినా కూడా ఊరుకునేది లేదు అని చెప్పేసి పొంగులేటి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఏదైతే ప్రజెంటు రెండో విడతకు సంబంధించి ఇల్లు అయితే ప్రజెంట్ అయితే శాంక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఇల్లు శాంక్షన్ చేయడం ఒకటే కాదు, ఇల్లు పునాది కట్టినప్పుడు, గోడలు లేపినప్పుడు, దాంతోపాటు స్లాబ్ వేసినప్పుడు, ఇలా వివిధ దశలకు సంబంధించి డబ్బులు పెట్టేటప్పుడు కూడా అక్రమాలు అయితే జరగకుండా జాగ్రత్తగా అయితే ఉండాలని, పేదలకు మాత్రమే ఇల్లు అయితే శాంక్షన్ చేయాలని చెప్పేసి, పేదలకు మాత్రమే డబ్బులు అయితే విడుదలయ్యే విధంగా మీరైతే దశల వారీగా అప్లోడ్ అయితే చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.